వాల్మీకి సంఘం వారిచే ఎల్ భాస్కర్ సన్మానం. పలమనేర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఎల్ భాస్కర్ను పలమనేరులో వారి ఆఫీస్ నందు వాల్మీకి సంఘం నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలాంటి పదవులు మరెన్నో చేపట్టాలని, కాలేజీ రోజుల్లోనే వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితిలో భాగస్వాముడై అనేక కార్యక్రమాలు చేశారని, ఆంధ్రప్రదేశ్లోనే గాక తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో విఆర్పిఎస్ గొంతుకు వినిపించారని, ఆనాటి రక్షణ మంత్రి భూటాసింగును కూడా మీటింగ్కు పిలిచి ఆయన ముందు తమ గొంతుక వినిపించాడని, చాలా మంది ఉన్న పలమనేర్ బార్ అసోసియేషన్లో ఎల్ భాస్కర్ను ఈ పదవి వరించడం వెనుక ఆయన కృషి, సామరస్య ధోరణి, కలుపుగోలుతనం ఉండబట్టే ఈరోజు ఈ పదవి వచ్చిందని ఈ సందర్భంగా వాల్మీకి సంఘ నాయకులు ఆయనను ప్రశంసలతో ముంచెత్తారు.
ఆశాజ్యోతి, అట్టడుగుల పేదలకు నిరూపమైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా పోరాడుతూ, నిన్నగాదు మొన్న ఏపీ ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అసెంబ్లీలో అమలు కావడంతో మేమంతా చాలా సంతోషకరంగా భావిస్తున్నాము. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు సహకారము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మాకు ఈ వర్గీకరణ లబ్ధి పొందామని మీడియా మిత్రులుగా తెలియజేస్తున్నాను. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అన్నగారు ఎంతో అలసిపోయిన ఆ మహానుభావులు తన సర్వస్వాన్ని మాదిగ మాదిగ ఉపకులాలకి అందించారని ఈ తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నా.